విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం వంగర జిల్లా పరిషత్ హై స్కూల్లో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులతో చేతులు శుభ్రంగా కడిగించే కార్యక్రమం ఆరోగ్య సిబ్బంది చేపట్టారు. బహిరంగ మలమూత్ర విసర్జన నివారించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అధికారులు కోరారు. విద్యార్థులతో పాటు అధికారులు పరిసరాలు పరిశుభ్రతపై కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో ఎంపీడీఓ రాజారావు, డిప్యూటీ ఎంపీడీఓ రామారావు, సిహెచ్ఓ నారాయణరావు, ఎంఈఓ వెంకట్రావు, ఆరోగ్య సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛ స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే వరకు ఈ సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జన నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.